నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinnanu మాట్లాడుతున్నాను. మీ ugadi పండుగను ఎలా జరుపుకున్నారు? అందరూ కూడా ఈ విశ్వవసునామ సంవత్సరంలో శుభ ఫలితాలను పొందాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమైతే అమ్మవారికి మొక్కును చెల్లించుకుంటూ అమ్మవారికి చలివిడి పానకాలు, నైవేద్యాలు, బూరెలు, గారెలు, చలివిడి వడపప్పు పానకంతో అమ్మవారికి వేకువజామునే నిద్రలేచి అమ్మ మొత్తం ప్రిపేర్ చేశారు. చీకటితోనే అమ్మవారికి నైవేద్యం పెట్టడం అనేది జరిగింది. చిత్రం ఏంటంటే ఉదయం ఐదు కావస్తుంది, అయినా కానీ గుడి తలుపులు తీయనే లేదు. కనీసం ఈ పండగ పూటైనా గుడి తలుపులు తీయకపోతే ఇంకెలా అండి? అదిగో చూసారా, అమ్మవారి గుడి తలుపులు వేసే ఉన్నాయి. అంటే మీరు లేచారని అందరూ లేవాలి కదా అంటారేమో. ఉదయం ఐదు గంటలకు కూడా కనీసం సూర్యోదయానికి ముందు భగవంతుని దర్శనం చేసుకుంటే మంచిదని అందరికీ తెలిసిన విషయమే. కనీసం ఈ ugadi ఒక్కరోజైనా కూడా అమ్మవారి గుడి తలుపులు ఉదయాన్నే తీయకపోతే ఇంకెలా చెప్పండి. ఇలా అమ్మవారికి మా వంతుగా మేము పూజ చేసుకుని అమ్మవారి మొక్కుబడులు చెల్లించేసుకుని హారతి ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు తీస్తున్నారండి గుడి తలుపులు. అమ్మవారి యొక్క తొలి దర్శనం మనది, అదృష్టం అనుకుందాంలేండి. తీయలేదని బాధపడే కన్నా ఫస్ట్ మనల్ని అమ్మ ఆశీర్వదిస్తుంది అని పొంగిపోదాం. చల్లని తల్లి శ్రీమాత జయ కడియాలమ్మ తల్లి. ఈవిడ మా గ్రామ దేవత కడియాలమ్మ తల్లి అండి. చాలా అంటే చాలా మహిమాన్వితమైన తల్లి. ఒక్కసారి మనసులో కోరుకున్నామంటే తీరి తీరాల్సిందే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. ఆమె పాదాలు పట్టుకుంటే తీరని కోరిక, బాధ అన్నీ తొలగిపోతాయండి. అమ్మ కృప మనపై ఉండాలంతే ఎళ్ళవెళ్ళలా. ఇలా చీరా సారీ సమర్పించేసుకుని, ధూపం చూపించేసుకుని, నైవేద్యాలు సమర్పించేసుకుని తల్లి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా గ్రామాన్ని, దేశాన్ని సుభిక్షంగా చూడమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం కదండి. ఇలా అమ్మవారి గుడినైతే చాలా చక్కగా అలంకరించారు. మా ugadi పండుగ అయితే అమ్మవారి దర్శనంతో, అమ్మవారి మొక్కుబడి చెల్లించుకోవడంతో స్టార్ట్ అయింది. ఇలా కలవ పూలు దొరికాయండి. ఇలా దుర్గమ్మ తల్లికి, పెద్దింట్లమ్మ తల్లికి సమర్పించుకుని మా వంతుగా మేము అమ్మ సేవలో ఈరోజైతే తరించడం జరిగింది. చక్కగా ఇలా సాయంత్రం పూట అయితే అమ్మవారిని ఇలా నెత్తిపైన పెట్టుకుని ఊరేగుతూ వస్తారండి. మనం ఇంటి దగ్గర పెట్టుకున్న నైవేద్యాలు అవి కూడా అమ్మవారికి చెందుతాయని వీళ్ళకి సమర్పించుకోవచ్చు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో అమ్మ ఆశీర్వాదం అందరూ పొందాలని కోరుకుంటున్నాను.